వన్ విత్ సెంటెన్సెస్ చూద్దాం ఎన్నిసార్లు పిలిచినా వెందుకు ఎన్నిసార్లు పిలిచినా స్పందించినందుకు ఎందుకు కామ్ గా ఉన్నావు ఎన్నిసార్లు పిలిచినా అంటూ ఉంటాం కదా ఈ సెంటెన్స్ ని మీడియం లెవెల్లో అలాగే సింపుల్ లెవెల్లో అడ్వాన్స్ లెవెల్లో చూద్దాం ఒకటే సెంటెన్స్ ఎన్ని రకాలుగా చెప్పొచ్చో చూద్దాం ఎన్నిసార్లు పిలిచినా వెందుకు దట్ ఈస్ ద సెంటెన్స్ నా విల్ ద సింపుల్ సెంటెన్సెస్ చూడండి సింపుల్ వే లో చూద్దాం వై డోట్ యున్సర్ వెన్ ఐ కాల్ మెనీ టైమ్స్ వై డోంట్ యుక్ వెన్ ఐ కాల్ సో మెనీ టైమ్స్ దిస్ ఈస్ ఇన్ ద సింపుల్ వే మరి మీడియం లెవెల్లో చూద్దాం వై డోంట్ యు రెస్పాండ్ ఈవెన్ దో ఐ కాల్ యూ మెనీ టైమ్స్ వై డోంట్ యుక్ ఆర్ వై ఆర్ యూ సైలెంట్ దో ఐ కీప్ కాలింగ్ యూ ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్లో చూద్దాం చూద్దామా చూడండి హౌ కమ్ యు నెవర్ రెస్పాండ్ నో మ్యాటర్ మెనీ టైమ్స్ ఐ కాల్ యు హౌ కమ్ యూర్ నెవర్ రెస్పాండ్ నో మ్యాటర్ హౌ మెనీ టైమ్స్ ఐ కాల్ యూ డిస్పైట్ మై రిపీటెడ్ కాల్స్ వై డూ యూ రిమైండ్ సైలెంట్ దీస్ టూ సెంటెన్సెస్ అడ్వాన్స్డ్ లెవెల్లో ఉంటాయి చూశారు కదా వీడియో నచ్చిందా లైక్ చేయండి ఓకే థ్యాంక్స్ ఫర్ వాచింగ్ హ్యావీ నైస్ డే కీప్ వాచింగ్